Welcome to R Telugu media. Nalgonda జిల్లా హాలియాలో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాల వేశారు మాజీ ఎమ్మెల్యే నోముల భగత్, ట్రైకార్ మాజీ చైర్మన్ ఇస్లావత్ రామచంద్ర నాయక్. అంతకుముందు మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ ఆయన నివాసం నుంచి హాలియా పట్టణంలోని ప్రధాన రహదారులపై కాంగ్రెస్ తల్లి వధుర, తెలంగాణ తల్లి ముద్ర అంటూ నినాదాలు చేస్తూ స్వయంగా బైక్ నడుపుతూ కార్యకర్తలతో కలిసి బైక్ ర్యాలీ తీశారు మాజీ ఎమ్మెల్యే నోముల భగత్. ఈ సందర్భంగా నోముల భగత్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఉద్యమం సమయంలో కవులు, కళాకారులు, మేధావుల సూచనతో కేసీఆర్ తెలంగాణ తల్లిని ఒక దేవతలా రూపకల్పన చేస్తే, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ తెలంగాణ తల్లి విగ్రహాన్ని కాంగ్రెస్ మాత విగ్రహం మాదిరిగా చేశారని, దీన్ని నాగార్జున సాగర్ నియోజకవర్గ ప్రజలందరూ తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు నోముల భగత్. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తెలంగాణ తల్లి ముద్దురా, తెలంగాణ తల్లి ముద్దురా, మన వీరులకు. తెలంగాణ తల్లి సాధిద్దాం మన వీరుల ఆశయాలను. తెలంగాణ తల్లి ముద్దురా, తెలంగాణ తల్లి ముద్దురా, తల్లి ముద్దురా, తెలంగాణ తల్లి ముద్దురా. జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు. రాజ్యం ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, వద్దురా నాయనా, వద్దురా నాయనా.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ మాత విగ్రహాన్ని మన గౌరవ ప్రతీక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సెక్రటేరియట్లో ప్రతిష్ఠించడాన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున నాగార్జున సాగర్ నియోజకవర్గంలో, అదేవిధంగా మా గౌరవ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో, ప్రతి ఒక్క మండలాల్లో పెద్ద ఎత్తున ఈరోజు తెలంగాణ తల్లికి, మా తెలంగాణ తల్లి తెలంగాణ సాధించుకున్నప్పుడు మేమందరం తల్లిగా భావించి ఈరోజు తెలంగాణ ఉద్యమంలో ఎందరో అసూలో బాసి ఆ తల్లి నీరాజనం పలికినటువంటి ఆ విగ్రహానికి మేమందరం కూడా పాలాభిషేకం చేయడం జరిగింది. ఒకటే తెలియజేస్తున్నాం రేవంత్ రెడ్డి గారికి, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులకు, నిజంగా సిగ్గుండాలి. ఏదైతే తెలంగాణ సాధించడం కోసం పెద్ద ఎత్తున రచయితలని, అందరు పార్టీ నాయకులని, కవులను పెద్ద ఎత్తున అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి ఆనాడు ఉద్యమ నాయకుడు మన కేసీఆర్ గారు ఈ తెలంగాణ తల్లిని రూపు దిద్దించి దాంట్లో తెలంగాణ ప్రతీకగా ఏదైతే మనం జరుపుకున్నటువంటి బతుకమ్మను ఒక చేతిలో, అలాగే మన రోజు ఇక్కడ తెలంగాణలో ఎక్కువ శాతం పండించగలిగే మన కంకులు కానీ మొడ్లు కానీ ఒక చేతిలో పెట్టి ఈ తెలంగాణని గౌరవప్రదంగా బంగారంతో వడ్డానం కానీ మన నగలు కానీ కిరీటం పెట్టి ఒక దేవతలాగా తీర్చిదిద్ది ఆ దేవత కోసం మనందరం ప్రాణాలు ఇచ్చైనా తెలంగాణ సాధించుకోవాలని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమం చేసి 2014లో తెలంగాణ సాధించిన తర్వాత ఆ తల్లిని ఆ రోజు నుంచి కూడా పూజించుకున్న సంగతి అందరికీ తెలిసి కూడా నేడు కావాలని ఆ తెలంగాణ తల్లిని ఏదో మారిస్తే ఇక్కడ సంక్షేమ పథకాలు కానీ మిగతా వాళ్ళు ఎవరు అడగకుంటారు, ఉన్న వాళ్ళందరూ దాని మీద కొట్లాడతారని వాళ్ళు ఏదైతే చిల్లర బుద్ధితోటి ఆలోచనలతోటి నేడు వాళ్ళు కాంగ్రెస్ మాతని తయారు చేసి దాని సెక్రటేరియట్ లో ప్రతిష్ఠించారో దాన్ని నాగార్జున సాగర్ నియోజకవర్గ వ్యాప్తంగా ఖండిస్తున్నాము. ఖచ్చితంగా తక్షణమే వాళ్ళు బుద్ధి తెచ్చుకొని దాన్ని మార్చి తెలంగాణ తల్లి విగ్రహాన్ని సెక్రటేరియట్ లో పెట్టాలి. లేకపోతే మేము ప్రభుత్వంలోకి రాగానే తక్షణమే వాళ్ళ విగ్రహాన్ని, తెలంగాణ కాంగ్రెస్ మాత విగ్రహాన్ని వాళ్ళ గాంధీ భవన్కి పంపించి మా తెలంగాణ తల్లి విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించుకుంటాము అని చెప్పి తెలియజేస్తూ ఖచ్చితంగా.